అత్యంత పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. హిందూ ధార్మిక సంఘాల నుంచి రాజకీయ నాయకుల వరకు ఈ వ్యవహారంపై మండిపడుతున్నారు. ఏపీలో రాజకీయంగా అట్టుడుకుతోంది. టీడీపీ, వైసీపీ నేతలు ఈ పాపం మీదంటే మీదేనంటూ విమర్శలు గుప్పించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఓ అడుగు ముందుకేసి ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో శుద్ధి కార్యక్రమం చేశారు పవన్ కళ్యాణ్. ఈ క్రమంలో వైసీపీ నేతలపైన, సినీ ప్రముఖులపైన విమర్శలు గుప్పించారు. నెయ్యి కల్తీపై వైసీపీ నాయకులను తీవ్రంగా విమర్శించిన పవన్ కళ్యాణ్ అనంతరం పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ప్రకాష్ రాజ్తో పాటు సినిమా యాక్టర్లపై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. ఈ ఇష్యూలో మొదట పవన్ కళ్యాణ్ చేసిన ట్వీట్ కి ప్రకాష్ రాజ్ కౌంటర్ ఇచ్చారు. ప్రియమైన పవన్ కళ్యాణ్, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలోనే ఈ ఘటన జరిగింది. నిందితులను కనిపెట్టి కఠిన చర్యలు తీసుకోండి, అంతేగాని లేనిపోని భయాలను వ్యాప్తి చేస్తూ జాతీయ స్థాయి సమస్యగా ఎందుకు మారుస్తున్నారు? ఇప్పటికే దేశంలో మతపరమైన ఆందోళనలు ఉన్నాయి అంటూ రెండు రోజుల క్రితం ట్వీట్ చేశారు. ఈ ఎక్స్ వార్లో వెంటనే మంచు విష్ణు ఎంటర్ అయ్యారు. పవన్ కి సపోర్ట్ చేస్తూనే ప్రకాష్ రాజ్ కి మీ పరిధిలో మీరుండాలంటూ సున్నితంగా వార్న్ చేశారు. మరోవైపు లడ్డూ వ్యవహారంలో దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతూనే ఉంది. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా మంగళవారం విజయవాడ దుర్గగుడి మెట్లు కడిగిన A P deputy C M Pawan Kalyan ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఈ సమయంలో ఒకరిద్దరికి కాదు, ప్రకాష్ రాజ్, సినీ హీరో కార్తీ, సోమవారం ఢిల్లీలో మాట్లాడిన పొన్నవోలు ఇలా అందరికీ వరుస పెట్టి వాయించేశారు. తాను హిందువుల విషయం గురించి మాట్లాడితే ప్రకాష్ రాజ్ అభ్యంతరం ఏంటని, ఏ మతాన్ని తాను నిందించలేదని, దీనిని కూడా తాను గోల చేస్తున్నానని అనటం ఏంటని ప్రశ్నించారు. ముస్లింలు మదర్సాల మీద తనకు ఎప్పుడూ గౌరవం ఉందని, వాటికి లక్షల కొద్దీ విరాళాలు ఇచ్చారని కూడా గుర్తు చేశారు. మిషనరీ స్కూల్స్లోనే చదువుకున్నారని, వారి మీద తనకు ఎప్పుడూ గౌరవం ఉంటుందన్నారు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతారనే దానిని నమ్ముతారని, అయితే నేను పాటించే ధర్మానికి అన్యాయం జరిగితే తాను మాట్లాడటంలో తప్పేమిటన్నారు. ప్రకాష్ రాజ్ ఇవి తెలుసుకోవాలన్నారు.
అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా? ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా? దేవతా విగ్రహాలను శిరచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా? ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి? ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు? ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that.
మీరు secularism is always two way, it is not one way.
అయితే పవన్ రియాక్షన్ పై తాజాగా రియాక్ట్ అయ్యారు ప్రకాష్ రాజ్. తన వ్యాఖ్యలను పవన్ అపార్థం చేసుకున్నారని ఎక్స్ ప్లాట్ఫామ్ వేదికగా వివరించారు. తాను ఒకటి చెప్తే పవన్ మరోలా అర్థం చేసుకున్నారని తెలిపారు. ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్నారని, ఈ నెల ముప్పై తర్వాత ఇండియాకొచ్చి అన్నిటికీ సమాధానం చెప్తానని అన్నారు. వీలైతే తన ట్వీట్ని మరోసారి చదివి అర్థం చేసుకోవాలని కోరారు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇదే క్రమంలో ఫిలిం ఇండస్ట్రీకి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. Hero Karthi Satyam Sundaram movie pre release event సోమవారం జరిగింది. వేడుకలో యాంకర్ కార్తీతో మాట్లాడుతూ లడ్డూ కావాలా నాయనా అని అడిగారు. అందుకు కార్తీ స్పందిస్తూ లడ్డూ టాపిక్ వద్దని, ఇప్పుడు ఆ అంశం సెన్సిటివ్ టాపిక్ అని కామెంట్ చేశారు. లడ్డూ గురించి హీరో కార్తీ సెటైర్లు వేశారు. కార్తీ చేసిన వ్యాఖ్యలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. సినిమా ఫంక్షన్లలో హిందూ ధర్మాన్ని కించపరచొద్దని సూచించారు. సనాతన ధర్మ పరిరక్షణలో సినిమా వాళ్లకు బాధ్యత లేదా అని ప్రశ్నించారు. హిందువుల మనోభావాలపై జోకులు వేయటం మానుకోవాలని అన్నారు. అభిమానులు కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం పోరాడాలని పిలుపునిచ్చారు.
భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా, మీకు బాధ్యత లేదా? మీకు మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని, సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment.
Pawan వ్యాఖ్యల తర్వాత సినీ హీరో కార్తీ వివరణిచ్చారు. పవన్ కళ్యాణ్ అంటే నాకు అమితమైన గౌరవం ఉందన్నారు. అనుకోని అపార్థానికి క్షమాపణలు కోరుతున్నా అన్నారాయన. తిరుమల శ్రీవారి భక్తుడిగా సంప్రదాయాలకు కట్టుబడి ఉంటారని హీరో కార్తీ చెప్పారు. అయితే మెగా ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడిగా, విధేయుడిగా ముద్రపడ్డ ప్రకాష్ రాజ్ పై ఈ రేంజ్ లో పవన్ కళ్యాణ్ ఫైర్ కావటం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. సినిమా రిలేషన్స్ వేరు, రాజకీయాలు వేరు అని పవన్ కళ్యాణ్ నిరూపించదలుచుకున్నారా అనే టాక్ వినిపిస్తోంది. సినిమా రాజకీయాలన్నిటికన్నా సనాతన ధర్మం గొప్పదని హిందూ సమాజంలో తనదైన ముద్రను వేసుకోవాలని ప్రయత్నిస్తున్నారా అనే చర్చ కూడా మొదలైంది.